అందరికీ నమస్కారం, welcome to my vision. Pulivendula Z P T C ఎన్నికల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో కనిపించకుండా పోయారు అనేది ఈరోజు అధికార పక్షం నుంచి చాలా బలంగా వినిపిస్తున్న మాట. మరి దీని మీద నా వెర్షన్ ఏంటి అనేది ఈ వీడియోలో మీ ముందుంచే ప్రయత్నం చేస్తా ఉన్నా. సో దానికన్నా ముందుగా ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది ఈ వీడియో చివరి వరకు చూసి కిందున్న కామెంట్ బాక్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తూ మనం ముందుకు వెళ్ళిపోదాం. దాదాపుగా రెండు వారాలు పైగానే పూర్తవుతా ఉంది పులివెందుల, ఒంటిమిట్ట ప్రాంతాల్లో జడ్పీటీసీ ఎన్నిక పూర్తయి అక్కడ తెలుగుదేశం అధికార తెలుగుదేశం పార్టీ లేదా అధికార కూటమి ప్రభుత్వం ఘన విజయాన్ని సాధించిందన్న విషయం మనకు తెలుసు. పులివెందుల మరీ ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే సొంత నియోజకవర్గం, వాళ్ళ కంచుకోటగా భావించే కడప జిల్లాలోని పులివెందుల్లో కనీసం ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు అంటే అక్కడ ఎంత వ్యతిరేకత ఉంది అనేది ఆ ఎలక్షన్ ద్వారా మనకి తేటతెల్లమవుతా ఉంది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాదన ఏంటి అంటే రిగ్గింగ్ చేసి గెలిచారు తెలుగుదేశం పార్టీ అని చెప్పేదైతే వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, పెద్ద ఎత్తున ఆరోపణ చేశారు. మరి ఆరోపణకు తగ్గ ఆధారాలు అయితే ఈ రోజు వరకు చూపించలేదు అనుకోండి, అది వేరే విషయం. అయితే జడ్పీటీసీ ఎన్నికకు ముందు వారానికో పది రోజులకో బెంగళూరు నుంచి వారం వారం వచ్చి తాడేపల్లి ప్యాలెస్ లో తను నిర్మించుకున్న కోటలో తనకు అనుకూలంగా ఉన్న మీడియాని పిలిపించుకుని ప్రెస్ మీట్లు పెట్టే జగన్మోహన్ రెడ్డి గత జడ్పీటీసీ ఎన్నికల దగ్గర నుంచి కూడా ఎక్కడ కనిపించట్లేదు. ప్రెస్ మీట్ సంగతి దేవుడు ఎరగండి, కనీసం ఎక్కడున్నాడు ఏంటి అనేది ఎవరికీ తెలియని పరిస్థితి. ఈవెన్ తమ సొంత పార్టీ నాయకులకు కూడా ఆయన ఎక్కడున్నారో తెలియని పరిస్థితి అయితే ఇక్కడ వినిపిస్తా ఉంది బాగా. మరి జడ్పీటీసీ ఎన్నిక జగన్మోహన్ రెడ్డిని అంత ఇదిగా కొంగదీసిందా అంటే ఖచ్చితంగా కొంగదీసిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే దశాబ్దాల నాటి నియోజకవర్గం అంటే వాళ్ళ కుటుంబానికి వైఎస్ కుటుంబం అంటే పులివెందుల, పులివెందుల అంటే వైఎస్ కుటుంబం అని చెప్పి చెప్పుకుంటారు. కడప జిల్లాలో వైఎస్ కుటుంబానికి పులివెందుల కంచుకోట. నేను చెప్పేది కాదు, మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో మినిమం రాజకీయ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కూడా ఆ విషయం తెలిసింది. మరి అలాంటి చోట ఇంత ఘోరమైన పరాజయం ఎందుకు? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల వల్లే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా కూడా రాకుండా అత్యంత ఘోరంగా ఓడించారు రాష్ట్ర ప్రజలు. ఈవెన్ ఎప్పుడు కడప జిల్లాలో ఒకటి రెండు సీట్లకు మించి రాని తెలుగుదేశం పార్టీకి గానీ లేదా ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వానికి గానీ దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సీట్లు వచ్చినాయి అంటే ఎంత వ్యతిరేకత అక్కడ అప్పుడు ఐదేళ్ల అధికారంలో ఉండి వైఎస్ఆర్సీపీ కూడబెట్టుకుందనేది ఇక్కడ అర్థమవుతా ఉంది. సరే, అంత ఓడగొట్టిన తర్వాత కూడా మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలు వచ్చేసరికి అంత అంతకన్నా దారుణంగా ఎందుకు ఓడిచ్చారు అనేది ఇక్కడ అందరికీ అర్థం కాని ప్రశ్న. అర్థం కాని ఏముంది, బాబాయిని చంపేశారు, దానికి సంబంధించి ఆడపిల్ల ఈ రోజుకి కన్నీరు పెట్టుకుంటానే ఉంది, ఆవిడికి న్యాయం జరగల. సొంత చెల్లిని తల్లిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు, ఆస్తులు కాడ గొడవలు, దానికి సమాధానం లేదు. సొంత పార్టీ కార్యకర్తలు వెళ్తే సరైన సమాధానం ఉండదు, కార్యకర్తలను పట్టించుకున్న పాపాన బోల. అవన్నీ కూడా ఈ రోజు దొరికిన జడ్పీటీసీ ఎన్నికల్లో చూపించారు. మరి సంవత్సరానికో ఇంకో రెండు సంవత్సరాలకో లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, పంచాయతీ ఎలక్షన్ అని. మరి వాటిలో పరిస్థితి ఏంటి? ఇక్కడే డిపాజిట్ రాలేదంటే వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ కి కనీసం నించోవడానికి అభ్యర్థులైనా దొరుకుతారా? రాష్ట్రంలో ఇంకెక్కడా ఇంకెక్కడన్నా అయితే దాని గురించి మనం పెద్ద ఎత్తున ఈ రకంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. పులివెందుల తన సొంత కంచుకోటలోనే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ రోజు మనం దాని గురించి అందరం కూడా ప్రత్యేకించి మాట్లాడుకుంటా ఉన్నాం. మరి ఇలాంటి తరుణంలో అంత ఘోర ఓటమి పొందిన తర్వాత అయినా అసలు ఎందుకు ఓడిపోయాము అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయి దాదాపుగా పదిహేను నెలల కాలం పూర్తయినా ఈ రోజుకి మనం ఎందుకు ఓడిపోయాం అనేది వాళ్ళు కూర్చుని విశ్లేషించుకున్న లేదు. మనం ఫలానా కారణం చేతనే ఓడిపోయాం అని చెప్పి మాట్లాడుకున్నది లేదు. ఈ రోజు జడ్పీటీసీ ఎన్నికల్లో పరిస్థితి కూడా అదేగా ఉంది. పదిహేను రోజుల దగ్గరగా జడ్పీటీసీ రిజల్ట్ వచ్చి కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. వచ్చి మనం ఎందుకు ఇంత దారుణంగా ఓడిపోయాం, మనకి ఎందుకు డిపాజిట్ రాలేదు అనేది కూర్చుని విశ్లేషించుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది కదా. పార్టీ అధినేత సంగతి పక్కన పెడితే ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా తన సొంత నియోజకవర్గంలో ఎందుకు ఇలా జరిగిందనే దాని మీద అతను రివ్యూ చేసుకోవాలి కదా. చేసుకోవాలా? ఎక్కడో ఉంటాడు, ఎప్పుడో వస్తాడు. అలాంటి వ్యక్తి ఈ రోజు అది కూడా కనపడపోయేసరికి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తిచ్చింది అనేది ఈ రోజు కూటమి పార్టీ కార్యకర్తలు గాని అభిమానులు గాని పెద్ద ఎత్తున చర్చించుకుంటున్న అంశం. మరి దాంట్లో ఎంతవరకు ఉంది ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి జరుగుతున్న పరిణామాల మీద ఎలాగో అందరి మీడియాని పిలవరు, ఆయన అనిపించింది మాట్లాడరు, స్క్రిప్టే చదువుతారు కాబట్టి అదైనా ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పాలి బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. రావాలి, మీడియా కనిపించాలి, ప్రజలకి కనిపించాలి. ముఖ్యంగా పదిహేను నెలలైనా ఈ రోజుకి ప్రజల మధ్యలోకి వెళ్లకుండా వారం వారం వచ్చి మీడియా ముందు ఏదో తన ప్యాలెస్ లో కూర్చుని మీడియాని పిలిపించుకుని ప్రెస్ మీట్లే తప్ప ఈ రోజు మధ్యలోకి వెళ్ళలేదు. అలాంటివి పదిహేను నుంచి కనిపించట్లేదు అంటే ఏమైపోయాడు అనుకోవాలి. ఈ రోజు అదే అధికార పార్టీకి గాని కూటమి ప్రభుత్వానికి గాని ఆయుధంగా కనిపిస్తా ఉంది. ఒంటిమిట్ట పులివెందుల్లో ఘోరం ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి చరిత్ర ముగిపోయింది, అతన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, అందుకే బయటకు రావట్లేదు అని ఏదైతే నానుడు వినిపిస్తా ఉందో దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఆయన బయటకు రావాలి, వచ్చి ఎందుకు ఓడిపోయిన దాని మీద రివ్యూ చేసుకుని ప్రజలకి ఆ మేము ఎందుకు ఓడిపోయాం అనే మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి వచ్చే లోకల్ బాడీలకైనా మా పార్టీ బలోపేతం కావాలి అంటే ఇలాంటి చిన్న చిన్న చేసుకోవాలి. చేసుకోకపోతే ఉపయోగం ఏముంది? ఎవరో అంబటి రాంబాబు పేరు నానియో ఎవరో ఎవరో ఎక్కడో రాష్ట్రంలో ఏదో జరుగుతా ఉంటే వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు తప్పితే సొంత పార్టీ అధినేత ఎక్కడున్నారు ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలియని పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీలో ఉన్న నాయకుడు తాము ఆలోచించుకోవాలి. సో వచ్చే రోజుల్లో అయినా మీరు ప్రతిపక్ష హోదా కావాలి అన్నటి వరకు అడిగారు, ప్రజలే లేదు. కనీసం జడ్పీటీసీ ఎన్నికల్లో గెలుచుంటే మీరు ఏదైతే వాదిస్తా ఉన్నారో మేము మంచి చేసాము అయినా ఎందుకు ఓడిపోయామో తెలియట్లేదు అని ఏదైతే చెప్పుకుంటా ఉన్నారో దానికి కొంతలో కొంత బలం చేకూరినట్టు. కానీ ఈరోజు మీరు ఓడిపోవడం వల్ల, ఇంత దారుణంగా ఓడిపోవడం వల్ల, ఆ ఓడిపోయిన తర్వాత మీరు బయటికి రాకపోవడం వల్ల ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఒక కమీడియన్ గా మీరు మామూలుగానే మీరు ప్రెస్ మీట్ పెడతారా నవ్వుకుందామని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్న తరుణంలో ఇలాంటి సంఘటనల తర్వాత మీరు కనిపించకపోయేసరికి ప్రజలు ఏదో కోల్పోయామన్న ఫీలింగ్ లో ఉన్నారు. ఆ ఏదో కోల్పోయామన్న ఫీలింగ్ నుంచి ప్రజల్ని బయటికి తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.